హాయ్ అండి, ఈరోజు ఈ బ్రోకలీ కర్రీ చేస్తున్నాను అన్న మాటే కానీ ఒక పక్కనేమో భయమేస్తుంది, ఇంకొక పక్కనేమో ఏమనుకుంటారు అన్న టెన్షన్. అసలు ఏం జరిగిందంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. మొన్న మా వారేమో మార్కెట్కి వెళ్ళి వచ్చినప్పుడు బ్రోకలీ ఉంటాయి కదా, అవైతే రెండు తీసుకొచ్చారు. వీటి కాస్ట్ ఎంత అంటే 110 రూపాయలు అని చెప్పారు. నేనైతే షాక్ అయ్యాను, ఎందుకు ఇంత కాస్ట్ పెట్టి తీసుకొచ్చారు, అవసరమా అంటే ఎప్పుడూ తినలేదు కదా, ఒకసారి ట్రై చేద్దామని తీసుకొచ్చాను అని అయితే చెప్పారు. నేను ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా వీటిని చూశాను, కానీ వాటి రేట్ అయితే ఎప్పుడూ అడగలేదు. నేనైతే వీటిని మొదటిసారి ఈ కర్రీ చేస్తున్నాను. మా సైడ్ అసలు ఇవి దొరకనే దొరకవండి. అయితే నేను ఈ కర్రీ చేస్తున్నప్పుడు వీడియో అయితే తీసుకుంటున్నాను ఎప్పట్లాగే. మా అత్తయ్య వాళ్ళు ఈ మధ్యన వచ్చారు మా ఇంటికి, మా పాప బర్త్డే ఉందని చెప్పి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను అన్న విషయం వాళ్ళకైతే తెలీదు. అసలు వాళ్ళకి చెప్పినా అర్థం కాదు యూట్యూబ్ అంటే ఏంటి అనేది. ఈ వీడియో తీస్తున్నప్పుడు మా అత్తయ్య గారేమో ఎందుకమ్మా ఫోటో తీసుకుంటున్నావు, ఎందుకమ్మా వీడియో తీసుకుంటున్నావు అని అయితే అడుగుతున్నారు. నాకైతే ఏం చెప్పాలో అర్థం కాలేదు. మొదటిసారి ఈ కర్రీ చేస్తున్నాను కదా, వీడియో తీసి మా చెల్లికి పంపిస్తాను అని అయితే చెప్పాను. వీళ్ళకి తెలియదు కదా నేను ఎందుకు తీసుకుంటున్నాను అనేది. వీళ్ళు చూసింది చూసినట్టు ఉండరు కదా, ఇంటికి వెళ్ళి కర్రీకి ఫోటోలు తీసుకుంటుంది, వీడియోలు తీసుకుంటుంది, ఏం చేస్తుందో అనుకుంటారన్న మా భయం అన్నమాట. అయితే మా అత్తయ్య వాళ్ళు కూడా ఇదే ఫస్ట్ టైం తినటం. మొత్తానికి ఈ కర్రీ అయితే మా అత్తయ్య వాళ్ళకి మాకు కూడా చాలా బాగా నచ్చింది. మా అత్తయ్య వాళ్ళకి ఎంత బాగా నచ్చిందంటే, ఈ కర్రీ చాలా బాగుందమ్మా, ఈసారి బాబు మార్కెట్కి వెళ్ళినప్పుడు రెండు తీసుకురమ్మని చెప్పు, మేము కూడా రెండు ఇంటికి తీసుకెళ్తాము అని చెప్పారు. అంత బాగా నచ్చిందనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.